Hello viewers, welcome to Bharathi's creative gardening and cooking. ఈరోజు మనం టేస్టీగా ఉండే munta masala చేసుకుందాం. మనం బయట ఎగ్జిబిషన్స్కి వెళ్ళినప్పుడు ఒక కేనిది ఇదిలాగా పెట్టుకొని దాని మీద పెట్టి చేసిస్తూ ఉంటారు. అప్పటికప్పుడు చూస్తారా, మనం కూడా తింటూ ఉంటాం. ఇంట్లోనే ఈజీగా చేసుకోవచ్చు, ఆయిల్ లేకుండా చాలా healthy snack item. దీనికి మరమరాలు కొంచెం క్రిస్పీగా తడిపోయేటట్టుగా చెమ్మ లేకుండా వేపించుకొని పక్కన పెట్టుకొని కొంచెం చల్లారిన తర్వాత అందులో టమాటా ముక్కలు, ఉల్లిపాయ ముక్కలు, క్యాప్సికమ్ ముక్కలు, నానబెట్టిన పల్లీలు, ఉప్పు, కారం, పచ్చిమిర్చి, కొత్తిమీర, కొంచెం చాట్ మసాలా వేసుకొని కలుపుకొని తినే ముందర నిమ్మకాయ పిండుకోవాలి, లేకపోతే మెత్తబడిపోతుంది అనమాట. ఇగో ఇట్టా రెడీ అవుతుంది. చూసారా ఎంత కలర్ఫుల్గా ఎంత బాగుందో, టేస్టీగా. కావాలనుకున్న మన ఇష్టమైన నట్స్ వేసుకోవచ్చు. నేను జీడిపప్పులు వేసా. చూడండి ఎంత టెంప్టింగ్గా ఉందో. ఈజీగా చేసుకోవచ్చు. ఈ నూనె వస్తువులు కాకుండా ఎప్పుడు చూడు ఇట్టా వారంలో 2 రోజులు చేసుకుంటే ఇందులో చక్కగా కూరగాయ ముక్కల్లో విటమిన్స్, మినరల్స్ ఉంటాయి. అలాగే ఇది మరమరాల్లో కూడా ఐరన్ ఉంటుంది. చక్కగా మంచి ఫుడ్ అనమాట. పిల్లలు కూడా తినచ్చు, జబ్బు చేయదు, పెద్దవాళ్ళు కూడా తినచ్చు. నిమ్మకాయలో చక్కగా సి విటమిన్ ఉంటుంది, ఇమ్యూనిటీ పెంచుతుంది. కాబట్టి మనం ఇటువంటి మంచి ఫుడ్కి మనం అలవాటు పడాలన్నమాట. ఎప్పుడు చూడు నూనెలో దేవినవి కాకుండా ఇలా చేసుకుంటే ఆరోగ్యానికి ఆరోగ్యం, కడుపులో కూడా హాయిగా చక్కగా ఉంటుంది. మీరు చేసుకుని ఎలా వచ్చిందో కామెంట్ పెట్టండి. ఛానల్ లైక్ చేసి subscribe చేసుకొని చూడండి.